నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జుక్కల్ బిచ్కుంద మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో బిచ్కుంద మండలంలోని వివిధ గ్రామ పంచాయతీ కార్మికులందరూ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా టోకెన్ సమ్మె నిర్వహించడం జరిగింది. జీపీ కార్మికుల సమ్మెకు మద్దతుగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు సురేష్ గొండా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అమలు చేయాలని, జీపీ కార్మికులందరికీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించాలని, ప్రతి నెల ఒకటవ తేదీ నాడు వేతనాలు నేరుగా కార్మికుల అకౌంట్ల పడాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పిస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి సురేష్ గొండా డిమాండ్ చేశారు.
కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వాలి. పద్దెనిమిది వేల వేతనము కార్మికులకు, పద్దెనిమిది వేల వేతనము కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని. సిఐటియు, సిఐటియు. తెస్తారనే ఆలోచనతో జేఏసీగా రాష్ట్ర జేఏసీ పిలుపులో భాగంగా అన్ని మండల కేంద్రాలు ఎంపీడీఓ కార్యాలయం ముందు టోకెన్ సమ్మెకు దిగడం జరిగింది. మరి ఈరోజు మన దివంగత మాజీ ప్రధానమంత్రి స్వర్గస్థులైన సందర్భంగా మా కార్మికులందరితో కలిసి ఆయనకు కూడా ఘన నివాళి అర్పించినాము. మా మహానేత లేని లోటు భారతదేశం చాలా కోల్పోవడం జరుగుతుందని గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ సిఐటియుగా మేము అభిప్రాయపడుతూ ఆయనకు నివాళులర్పిస్తూ, మా రాష్ట్ర ప్రభుత్వం ఈ అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా ఈ మల్టీపర్పస్ విధానాన్ని సవరించి వీళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వము గ్రామ పంచాయతీ కార్మికులకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము, నేరుగా వీళ్ళ అకౌంట్లనే జమ చేస్తాము. మరి వీళ్ళందరికీ పద్దెనిమిది వేల వేతనము ఫిక్స్డ్ వేతనము చేస్తామని ఏదైతే హామీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో హామీ నిలబెట్టుకోవాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఇప్పుడు టోకెన్ సమ్మెనే చేయడం జరుగుతుంది. అనేక సందర్భాల్లో డిపిఓ కానీ, డిఎల్పిఓ కానీ, కలెక్టర్ కానీ హైదరాబాద్ ఇందిరా పార్కులో కూడా ఇదే నెలలో పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన చేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఈ టోకెన్ సమ్మెతోనే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చర్చలు జరిపి వీళ్ళ డిమాండ్లు ఏవైతే గ్రామ పంచాయతీ కార్మికులను పరిష్కరించాలని కోరుతున్నాము. లేని ఎడల నిరవధిక సమ్మె కూడా తిరగడానికి సిద్ధంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నాం.